Today, Jesus says
ఈ రోజున యేసు సెలవిచ్చుచూ ఉన్నారు,
that you are mine.
మీరు నా వారు అని తెలియచేయిచూ ఉన్నారు.
He says, you are mine.
ఆయన అంటున్నారు, నీవు నా వాడవు అని.
Yes, he calls you his own, my friends.
అవును స్నేహితులారా, ఆయన మిమ్మల్ని తన సొంత వారిగా పిలుస్తూ ఉన్నారు.
This is the word he told me.
ఇట్టి మాటను ఆయన మీతో చెప్పమని నాకు సెలవిచ్చారు.
This child is mine.
ఈ యొక్క బిడ్డ నాకు చెందిన బిడ్డ అయ్యున్నారు.
I will fight for my child.
నేను నా యొక్క బిడ్డ కోసమై పోరాడేదనంటున్నారు.
I have called my child.
నేను నా యొక్క బిడ్డను పిలిచియున్నాను.
I will keep and draw my child to myself.
నేను నా యొక్క బిడ్డను భద్రపరిచి నా చెంతకు వానిని ఆకర్షించేదను.
Jesus has come to see you.
యేసు మిమ్మును చూచు నిమిత్తమే ఆయన వచ్చియున్నారు.
He has come to receive you,
ఆయన మిమ్మును స్వీకరించు నిమిత్తమే వచ్చియున్నారు.
to take you to be with him always.
और మిమ్మును ఎల్లవెళలా కూడా ఆయనతో కూడా ఉంచుకొనులాగున చేయుటకై.
Isaiah forty-three one says,
యెషయా నలభై మూడో అధ్యాయము మొదటి వచనం ఏమని తెలియచేస్తోందంటే,
God says, fear not, I have redeemed you.
దేవుడు సెలవిస్తూ ఉన్నారు, భయపడకము, నేను నిన్ను విమోచించి ఉన్నాను,
I have called you by your name.
నిన్ను నేను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అని అంటూ ఉన్నారు.
You are mine.
నీవు నా వాడవు అని అంటూ ఉన్నారు.
You belong to Jesus.
మీరు యేసునకు చెందియున్నవారు.
And he's collecting you for himself.
ఆయన మిమ్మును తన కోసమై ప్రోగు చేసి కొనుచూ ఉన్నారు.
He's come to personally receive you for himself.
ఆయన వ్యక్తిగతముగా తన నిమిత్తం మిమ్మును స్వీకరించుటకు రానయ్యున్నారు.
So much love.
ఎంతో ప్రేమ, कितने ఆయన మీ నిమిత్తమై ఎంతో ప్రేమను కలిగి ఉన్నారు.
So much love he has for you. He calls you by your name personally,
ఆయన వ్యక్తిగతముగా మిమ్మును పేరు పెట్టి పిలుచుచూ ఉన్నారు.
redeems you by his power
తన శక్తి చేత మిమ్మును విమోచించుచూ ఉన్నారు.
from all that is holding you back.
మిమ్మును వెనుకకు లాగి పట్టుకుంటున్న ప్రతి దాని నుండి కూడా
And he draws you to be his children.
ఆయన మిమ్మును తన బిడ్డలుగా ఉండు నిమిత్తమై ఆ రీతిగా ఆకర్షించనయ్యున్నారు.
You are mine.
మీరు నావారు అంటున్నాడు.
You are mine.
మీరు నావారు అంటున్నాము.
He will be your father,
ఆయన మీకు తండ్రిగా ఉంటారు.
walking so close to you to help you,
మీకు సహాయం చేయడానికి మీకు అత్యంత సన్నిహితముగా ఆయన నడుస్తూ ఉంటారు.
making you his children.
ఆయన మిమ్మును తన బిడ్డలుగా చేసుకుంటారు.
Are you saying, I have nobody to walk with me?
నాతో కూడా నడుచుటకు నాకు ఎవ్వరూ లేరు అన్నట్టుగా మీరు భావిస్తూ ఉన్నారా?
The person whom I loved so much or trusted so much has deserted me.
నేను ఎంతగానో ప్రేమించిన వ్యక్తి, నేనెంతగానో నమ్ముకున్న వ్యక్తి కూడా నన్ను విడిచిపెట్టి ఒంటరి చేసి వెళ్ళిపోయారు అని మీరు భావిస్తూ ఉన్నారా?
There will be someone who will always be yours,
ఎల్లవేళలా మీకుగా మీతో ఉండే ఒక ఆయన మీకు ఉన్నారు.
so that you are never alone.
తద్వారా మీరు ఎప్పటికీ ఒంటరి కాకుండా నిమిత్తమై.
Romans eight thirty-eight and thirty-nine says,
రోమా ఎనిమిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనములు ఏమని తెలియచేస్తున్నాయంటే,
For I am persuaded that neither death nor life, nor angels, nor principalities, nor powers, nor anything present, nor things to come, nor height, nor depth, nor any creature shall be able to separate us from the love of God, which is in Christ Jesus our Lord.
మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృజించబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాము అని వ్రాయబడి ఉన్నది.
Nothing will be able to separate you from his love.
ఏదియు కూడా ఆయన ప్రేమ నుండి మిమ్మును ఎడబాప నేరదు.
You, he says, you are mine.
ఆయన తెలియచేస్తున్నారు, మీరు నావారు అని చెప్తున్నారు.
As you belong to Jesus,
మీరు యేసుకు చెందిన వారై ఉంటూ ఉండగా
let me tell you that you do not belong to hurt and pain.
నన్ను చెప్పనివ్వండి, మీరు ఏ విధమైన గాయానికి కానీ ఏ విధమైన బాధకు గాని ఏ మాత్రమును కూడా చెందిన వారిగా ఉండరు.
Hurt comes to us because we are abandoned by the people of this world.
మనము ఈ లోక ప్రజల చేత విడిచిపెట్టబడ్డట్టుగా ఉన్నప్పుడు అట్టి గాయం అనేది వస్తోంది.
By hearing bad things about us and hurtful things about us.
మన గురించి చెడ్డ సంగతులను మాట్లాడుకోగా ఆలకించినప్పుడు అవి మనకు గాయాన్ని కలిగిస్తూ ఉంటాయి.
Hurt comes from being betrayed by people.
ప్రజల చేత పట్టించబడినప్పుడు ఇట్టి గాయం అనేది మనకు కలుగుతూ ఉంటుంది.
People so close to us.
ప్రజలు మనకు అత్యంత సన్నిహితంగా ఉండి ఉన్నవారే,
People whom we trust so much.
మనము ఎంతగానో నమ్మికను పెంపొందింప చేసుకున్నవారే.
We get betrayed and hurt.
వారు మనల్ని పట్టించినప్పుడు మనల్ని గాయపరుస్తారు.
Hurt comes when we fail in our efforts.
మన ప్రయత్నాల్లో మనం వైఫల్యం చెందినప్పుడు ఇట్టి గాయం అనేది వచ్చేస్తోంది.
Our heart is broken.
మన హృదయం బ్రద్దలైపోయినట్లుగా ఉంటుంది.
Hurt comes from the guilt of a sinful life.
పాపపు జీవిత అపరాధ భావము నుండి గాయం అనేది వచ్చేస్తోంది.
Hurt comes from being a weak person, a sickly person.
రోగిగాను బలహీనమైన వ్యక్తిగాను ఉండి ఉన్నప్పుడు ఇట్టి గాయము మనకు కలుగుతోంది.
When such hurt comes, we become influenced by that hurt and pain in our heart.
అటువంటి గాయము వచ్చి ఉన్నప్పుడు మనము మన హృదయములో అట్టి గాయము ద్వారా, బాధ ద్వారా ఎంతో ప్రభావితానికి గురి అయిన వ్యక్తులుగా ఉంటాము.
It starts to affect our thinking,
అది మన ఆలోచన విధానాన్ని ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది.
starts to change our character.
అది మన గుణ లక్షణాల శీలాన్ని ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది.
Slowly we start to become angry with people.
నెమ్మదిగా ప్రజల మీద మనం ఆగ్రహాన్ని చూపే వ్యక్తులమైపోతాము.
Anger projects out of us.
ఆగ్రహము మనలో నుండి బయటకు వెడలి వస్తోంది.
Slowly we start to become afraid of things.
నెమ్మదిగా వివిధమైన సంగతులకు మనము భయపడుతూ ఉన్న వారిగా ఉండిపోతాము.
Slowly we start to hide ourselves from All that we have to do.
నెమ్మదిగా మనము చేయవలసిన వాటన్నిటి నుండి కూడా మనలను మనము దాక్కుంటూ ఉండిపోతాము.
Hurt makes us a different person.
గాయము మనలను వేరొక వ్యక్తిలాగున చేసేస్తోంది.
We start belonging to hurt.
మనము ఇక గాయమునకు చెందిన వారిగా, గాయపడిన వారిగా మారిపోతుంటాము.
The wounds grow within us,
ఈ యొక్క గాయములు మనలో ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటాయి.
changes us.
ఇవి మనలను మార్పు చేస్తాయి.
Second Corinthians seven ten says,
రెండవ కొరింథీ ఏడో అధ్యాయం పదో వచనం ఏమని చెప్తుందంటే,
worldly sorrow brings death.
లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగచేయును.
If you allow the sorrow of the world to grow within you,
మీరు ఇటు లోకపరమైన దుఃఖాన్ని మీలో ఎదగడానికి మీరు అనుమతించినట్లయితే
death starts to cling on to you.
మరణము మిమ్మల్ని అంటిపెట్టుకోవడం అనేది ఆరంభించబడుతుంది.
Your heart starts to die.
me హృదయము చనిపోవడం అనేది ప్రారంభిస్తుంది.
Your belief starts to die.
మీ యొక్క నమ్మకము కూడా చనిపోవడం ప్రారంభిస్తుంది.
Confidence starts to die
మీ యొక్క మానసిక స్థైర్యము చనిపోవడం ప్రారంభిస్తుంది.
and turn into a path of death.
అవి మరణకరములైన మార్గములుగా మార్పు చెందుతాయి.
There was a girl who loved her father so much,
ఒక పాప ఉన్నారు. ఆమె తన తండ్రిని ఎంతగానో ప్రేమించారు.
and she always used to hang around his neck,
ఆమె ఎల్లప్పుడూ కూడా వారి యొక్క తండ్రి గారి మెడ చుట్టూ వేలాడుతున్నట్టుగా ఉండేవారు.
always sitting in his lap.
ఎల్లప్పుడూ కూడా ఆయన గారి కౌగిట్లోనే కూర్చుంటూ ఉండేవారు.
When her father used to come home from work, she used to be so happy running to him.
తన తండ్రి పని నుంచి వచ్చినప్పుడు పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆయన రావడాన్ని బట్టి ఎంతగానో ఆనందిస్తుండేవారు.
Her father used to play with her every day when he returns from work.
తన తండ్రి పని నుంచి తిరిగి వచ్చిన ప్రతిరోజు కూడా ఆమెతో ఎంతగానో ఆటలాడుకుంటూ ఉండేవారు.
She admired him so much.
ఆయనను ఆమె ఎంతగానో అభిమానించారు.
She wanted to be like him.
ఆమె ఆయన వలె ఉండాలి అని కోరుకునేవారు.
And she also used to get top marks in her class
ఆమె తన యొక్క తరగతిలో కూడా అత్యున్నతమైన మార్కులు సాధిస్తూ ఉండేవారు.
to make her father proud of her.
తన తండ్రి ఆమెను గురించి అతిశయించేలాగున చేయుచుండేవారు.
She loved her father so much.
ఆమె తన తండ్రి గారిని ఎంతగానో ప్రేమించి ఉన్నారు.
But one day, suddenly her father became so sick and died.
కానీ ఒక రోజున అకస్మాత్తుగా తన యొక్క తండ్రి ఎంతో రోగమునకు గురై ఆ విధంగా రోగములోనే మరణించడం జరిగింది.
She couldn't believe it.
ఆవిడ ఆ జరిగిన పరిణామాన్ని ఏమాత్రము కూడా నమ్మలేకపోయారు.
Her heart was broken.
ఆమె హృదయం ఎంతగానో ముక్కలుగా బ్రద్దలైపోయినట్లుగా ఉంది.
And she didn't say a word.
ఆవిడే ఒక్క మాట కూడా ఏమాత్రమును కూడా మాట్లాడలేదు.
From that moment, she stopped talking to anyone.
ఆ క్షణం మొదలుకొని ఆమె ఎవ్వరితోనూ కూడా మాట్లాడకుండా మాట్లాడడాన్ని ఆపుచేశారు.
From that day, She lost all the joy of her life.
ఆ రోజు మొదలుకొని తన జీవితంలో ప్రతి విధమైన సంతోషాన్ని ఆమె కోల్పోయారు.
She used to be a smiling person,
ఆమె ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే వ్యక్తిగా కనబడుతుండేవారు.
but all her smile was gone.
కానీ ఆమె యొక్క నవ్వు అంతా కూడా పోయింది.
All her emotions were gone.
ఆమె యొక్క భావ ఉద్వేగములన్నీ కూడా ఆమె కోల్పోయింది.
And she lost all her motivation to do well in life.
ఆవిడ తన జీవితంలో మంచిగా ఉండడానికి తగినంత ప్రేరణను ఆమె కోల్పోవడం జరిగింది.
All her marks started dropping.
తన యొక్క మార్కులన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గిపోవడం అనేది ఆరంభమైంది.
Her motivation to be a good person had gone.
మంచి వ్యక్తిగా ఉండాలనే తన యొక్క ప్రేరణ అంతయు కూడా ఆమె కోల్పోయారు.
She was broken.
ఆవిడ బ్రద్దలైపోయినట్టుగా ఉన్నారు.
Yes, my friends, these hurts and pains cause deep wounds in our heart.
అవును స్నేహితులారా, ఈ యొక్క గాయములు, ఈ యొక్క బాధలు మన హృదయ లోతుల్లో బలమైన ఆవేదనను కలిగిస్తాయి.
And they change us into a different person.
అవి మనలను విభిన్నమైన వ్యక్తులుగా మార్చివేయుచూ ఉంటాయి.
It makes us stop and give up in life,
అవి మనల్ని జీవితంలో ఆగిపోవడానికి, అంతటితో విడిచిపెట్టడానికి కారణమవుతాయి.
saying, why should I continue?
నేను ఇంకనూ ఎందుకు కొనసాగింప చేయాలి అనేలాగున చేస్తాయి.
I am not loved.
నేను ఎవరి చేతను కూడా ప్రేమించబడడం లేదు గదా.
I cannot go forward and do it anymore.
నేను ఇక ముందుకు వెళ్ళి దీనిని ఏమాత్రము చేయలేను గదా.
I have failed.
నేను ఓటమి పాలయ్యాను గదా.
I have lost all the love.
నేను ప్రేమ అంతటినీ కోల్పోయి ఉన్నాను గదా.
I am a sinner.
నేను పాపి అయి ఉన్నాను గదా.
I am a sinner.
నేను పాపి అయి ఉన్నాను గదా అనే భావన తీసుకొస్తాయి.
It makes us hide.
ఇది మనము దాగుకొని ఉండేలా మనల్ని చేసేస్తోంది.
It causes deep wounds within us.
ఇది మనలో అత్యంత లోతైన గాయమును కలిగిస్తోంది.
Jesus knows this.
యేసు ఇట్టి పరిస్థితిని ఆయన ఎరిగి ఉన్నారు.
How much hurt can cause pain in our heart.
ఎంత గాయం మన హృదయంలో ఎంత బాధను కలిగిస్తుందో ఆయన ఎరిగి ఉన్నారు.
That's why he suffered.
అందుచేతనే ఆయన శ్రమనొంది ఉన్నారు.
He suffered on the cross.
ఆయన సిలువలో శ్రమనొంది ఉన్నారు.
As they nailed his hand, nailed his feet to the cross.
వారు ఆయన చేతులను, ఆయన యొక్క పాదములను సిలువకు మేకులతో ఆ రీతిగా కొట్టి ఉండగా
That caused wounds in his hand,
అది ఆయన చేతులలో ఒక గాయమును కలిగించటాన్ని మనము చూడగలము.
wound in his feet.
తన పాదములలో గాయములను చేసి ఉన్నారు.
And still to this day, even though he rose from the death, he still has those wounds on his body
ఆయన మరణము నుండి లేచి ఉన్నప్పటికీ నేటి వరకును కూడా ఆయన తన యొక్క దేహములో ఇట్టి గాయములను ఇంకనూ కలిగి ఉన్నారు.
to show that he cares for you.
ఆయన మీ గురించి జాగ్రత్త వహించెదరని చూపించుటకే
And he has gone through agony for you.
ఆయన మీ నిమిత్తమై ఆవేదన గుండా వెళ్ళి ఉన్నారు.
The Bible says, by his wounds,
దేవుని యొక్క వాక్యం ఏం చెప్తోందంటే, అతడు పొందిన దెబ్బల వలన మనము స్వస్థతను పొందియున్నాము.
We are healed. We are healed.
మనము స్వస్థత పొందియున్నాము.
You don't need to belong to this place of hurt anymore.
ఇక మీదట గాయము కలిగించేటి స్థలానికి మీరు చెంది ఉండవలసిన అవసరమే లేదిక.
Your life need not be finished anymore.
మీ జీవితం ఇక మీదట ఏమాత్రమును కూడా అంతమైపోవలసిన ఆవశ్యకతయే లేదు.
You need not go into this path of death anymore,
మీరు ఇట్టి మరణకరమైన మార్గము గుండా ఏమాత్రమును కూడా వెళ్ళవలసిన అవసరమే లేదు.
because you have a hope of a life in Jesus.
ఎందుకనగా యేసులో ఉండే జీవమనే నిరీక్షణ మీరు కలిగి ఉన్నారు.
As by his wounds you can receive healing.
ఆయన గాయముల ద్వారా మీరు స్వస్థతను స్వీకరించగలరు.
The Bible says he is close to the brokenhearted
దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, విరిగి నలిగిన హృదయము గల వారికి ఆయన ఆసన్నుడు, సమీపస్థుడు.
and he is close to the crushed in spirit.
ఆయన ఆత్మయందు నలిగిన వారికి ఎంతో సామీప్యముగా ఉండి ఉన్న దేవుడై ఉన్నారు.
Are you saying, Lord, I have been crushed in my spirit?
ప్రభువా, నా ఆత్మలో నలిగిపోయినట్లుగా నేను ఉన్నాను అని మీరు దేవునితో చెప్తూ ఉన్నారా?
Can't get up anymore.
నేను మాత్రమును కూడా పైకి లేవలేను.
So much physical pain is coming from the wound in my heart.
నా హృదయములో ఉన్న గాయమును బట్టి ఎంతో భౌతికమైన బాధ నేను కలిగి బాధపడుతున్నాను.
I am not able to continue anymore.
నేను ఇక ఏమాత్రమును కూడా ఆ విధంగా కొనసాగించబడలేకపో.
God says in Isaiah forty-three eighteen,
యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో దేవుడు ఏమని సెలవిచ్చుచు ఉన్నారు అంటే, మునుపున్న వాటిని మీరు మరచిపోండి.
forget the former things. Do not dwell in the past, my child.
నా యొక్క బిడలారా, మీరు గతములోనే ఆ రీతిగా జీవించకండి.
See, I am doing a new thing in your life.
నేను మీ జీవితములో మీ కొరకైన ఒక నూతన క్రియను చేయుచున్నాను.
I am doing a new thing in your life.
ఇదిగో, నేను మీ జీవితములో మీ కొరకు ఒక నూతన క్రియ చేయుచున్నాను.
You are mine.
మీరు నావారు అంటున్నాడు.
I will not allow you to belong to hurt and pain anymore.
ఇక మీదట మీరు నొప్పికి గాయానికి చెందిన వారిగా ఉంచబడడానికి నేను మాత్రమును అనుమతించనంటున్నారు.
He is here to release us from this pain,
ఆయన ఇట్టి బాధ నుంచి మనలను విడిపించటానికే ఆయన ఇక్కడ ఉన్నారు.
to raise us so that He can do a new thing in us.
మన జీవితంలో నూతనమైన క్రియను చేయునట్లుగా మనలను లేవనెత్తజేయు నిమిత్తమే
A new healing is coming into us.
నూతనమైన స్వస్థత ఇప్పుడే మనలోనికి చేయిచు ఉన్నది.
Are you giving up your job?
మీరు మీ ఉద్యోగాన్ని విడిచిపెట్టేస్తూ ఉన్నారా?
Are you giving up your business because it is not yielding any fruit anymore?
మీ వ్యాపారం ఇక మీదట ఏమాత్రమును కూడా ప్రతిఫలమును ఇవ్వలేకపోతూ ఉన్నందువల్ల విడిచిపెట్టేద్దామని అనుకుంటున్నారా?
Today, Jesus says, you are mine.
ఈ రోజున యేసు సెలవిస్తూ ఉన్నారు, మీరు నావారు.
I will personally come and lead you.
నేను వ్యక్తిగతముగా వచ్చి నేను స్వయముగా మిమ్మును నడిపించేదను అంటున్నారు.
Don't worry, my son,
నా యొక్క కుమారుడా, ఏమాత్రమును చింతించకుము.
my daughter.
నా కుమారి,
I have a future for you.
నేను నీ కొరకై భవిష్యత్తును కలిగి ఉన్నాను.
A new thing.
నూతనమైన కార్యము.
I am doing a new thing.
నేను నీ కొరకు ఒక నూతన కార్యమును జరిగించుచున్నాను.
So don't be worried.
కనుక ఏ మాత్రమును కూడా విచారించ.